కందిపప్పుతో సాంబారే కాకుండా ఇలా వేపుడు కూర చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. పావు కిలో కందిపప్పు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న కందిపప్పు ఒక బౌల్లోకి వేసుకోండి. వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. కందిపప్పులో నుంచి వాటర్ అంతా ఇలా వంచేసుకోవాలి. ఇలా కందిపప్పుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకోండి. 10 ఎండుమిర్చిని తీసుకుని ముక్కలుగా చేసి వేసుకోండి. 2 ఉల్లిపాయలు తీసుకుని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 10 పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. 1 స్పూన్ ధనియాలు వేసుకోండి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పును వేసుకోండి. కందిపప్పు వాటర్లో ఎక్కువసేపు ఉంటే వేయించుకోవడానికి చాలా టైం పడుతుంది. మనం వేపుడు కూర తయారు చేసే ముందుగా కందిపప్పులో ఇలా వాటర్ వేసుకుని వెంటనే వాటర్ వంపేసి కందిపప్పుని డ్రైగా పెట్టుకుంటే చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. కందిపప్పుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా కందిపప్పుని కరకరలాడేంత వరకు వేయించుకోవడం వల్ల కందిపప్పు వేపుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 1.5 లీటర్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కందిపప్పును ఉడికించుకోండి, సరిపోతుంది. కందిపప్పుని బాగా వేయించుకున్నాం కాబట్టి చాలా త్వరగానే ఉడికిపోతుంది. కందిపప్పుని 90% ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక టమోటా సైజ్ అంతా చింతపండును వేసుకోండి. ఒక టమోటాను తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ను వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఉడికించుకున్న ఈ పప్పుని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మందంగా ఉన్న కుక్కరు లేదా ఏదన్నా గిన్నెలోకి వేసుకోండి. పప్పు గుత్తితో పప్పుని బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. గరిటెతో బాగా మిక్స్ చేసుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే కందిపప్పు వేపుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడూ కందిపప్పుతో సాంబారు, ఆకుకూరలు అలాంటివి తింటూ ఉంటాము. అలా కాకుండా ఇలా కందిపప్పు వేపుడు కూర చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.